సోషల్ మీడియా ఇంకొక పెద్ద ఛాలెంజ్ ఒకప్పుడు ప్రింట్ మీడియానే ఉండేది అంత మునిపోయితే ఆల్ ఇండియా రేడియోనే ఉండేది తర్వాత ప్రింట్ మీడియా వచ్చింది తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది ఈరోజు సోషల్ మీడియా వచ్చింది సోషల్ మీడియాకు ఆడిటర్స్ లేరు ఎడిటర్ లేడు వాళ్ళు ఏదనుకుంటే అది పెట్టేసి వ్యక్తిగత హననానికి పాల్పడే పరిస్థితికి వస్తున్నారు అలాంటి సమస్య సందర్భంలో వచ్చినప్పుడు ఇది కొత్త ఛాలెంజ్ గా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది ఎంతో మంది నేను చూస్తున్నాను చాలా బాధపడుతున్నారు కుమిలిపోతున్నారు అలాంటి పరిస్థితులు కూడా వస్తున్నాయి ఇలాంటి కొత్త ట్రెండ్స్ వచ్చినప్పుడు పోలీసు వ్యవస్థ కూడా అలాంటి కొత్త ట్రెండ్ అరికట్టడానికి ఎక్కడికక్కడ మనం చొరవ తీసుకోవాలి మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకే ఈరోజు మిమ్మల్ని అందరినీ కోరేది పోలీసులకు పూర్తి స్వేచ్ఛనిచ్చాం మీరు కఠినంగా ఉండండి లాండ్ ఆర్డర్ కంటే ఏది ముఖ్యం కాదు ఆడబిడ్డల అగాయితంగా చేస్తే ఎంతటి వాడైనా సరే ఒకవేళ తాగిన మైకంలో చేసినా లేకపోతే పోలీసులు ఏం చేయరనే అహంభావంతో చేసినా అదే చివరి రోజు వాళ్ళకి కావాల్సిన అవసరం ఉంది అప్పుడే ఇలాంటి మనం కంట్రోల్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా